Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజైతే నేను ఈ వీడియోలో స్వీట్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా 10 మినిట్స్లో స్వీట్ అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే agar agar halwa అంటాము. చాలామంది చైనా గ్రాస్ హల్వా అని కూడా అంటారు. ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి జున్నులాగా ఉంటుందండి. అయితే లేట్ చేయకుండా మనం స్వీట్ ఎలా చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా?
దీన్ని చైనా గ్రాస్ అని కూడా అంటారు. ఇది ఎక్కడైనా ప్రావిజన్ స్టోర్లో లేకపోతే డిపార్ట్మెంట్ స్టోర్లో ఎక్కడైనా దొరుకుతుంది చైనా గ్రాస్ అన్న అగర్ అగర్ అన్న. మీరు యాక్చువల్లీ ఇది కేక్స్ కూడా వాడతారు. అది ఎలా చేయాలో నేను కమింగ్ అప్ వీడియోస్లో చూపిస్తాను. ఇలా లైట్ వెయిట్గా వైట్గా ఉంటుందండి. ఇలా పీసెస్ చేసి పెట్టేసుకున్నాము. ఈ పీసెస్ని మనం మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక ఫైన్ పౌడర్గా చేసేసుకుందామండి. ఇలా పౌడర్ అయితే చాలు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. నేను ఒక గ్లాస్ అగర్ అగర్ తీసుకున్నాను, దానికి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అది ప్రపోర్షనేట్ అండి. మీరు ఇప్పుడు 2 గ్లాసెస్ ఆఫ్ అగర్ అగర్ తీసుకున్నారనుకుంటే 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేయాలి. ఇలా బాగా వాటర్ బాయిల్ ఎక్కాక మనం ఈ పౌడర్ చేసి పెట్టుకున్న అగర్ అగర్ని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాము.
మనం ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి అగర్ అగర్ అనేది బాగా డిజాల్వ్ అయిపోతుందండి.
ఒక 5 to 6 minutes పడుతుంది డిజాల్వ్ అయిపోయాక. ఇలా బాగా డిజాల్వ్ అయిపోయాక
బాగా ఇలా కలుపుకోవాలి.
మనం ఒక గ్లాస్ షుగర్ యాడ్ చేసేసుకుంటామండి. ఇలా చూడండి, బాగా డిజాల్వ్ అయిపోతుంది. బాగా బాయిల్ అయిపోయినాక షుగర్ యాడ్ చేసుకుంటున్నాము. అది 1 గ్లాస్ వచ్చి ప్రపోర్షనేట్ అండి, అది మీ ఇష్టము. మీరు స్వీట్ ఓకే తింటారంటే 1 గ్లాస్ యాడ్ చేసుకోండి. నేనైతే ముక్కాలు గ్లాస్ యాడ్ చేస్తున్నాను, మా ఇంట్లో స్వీట్ తక్కువ తింటాము. ఇలా బాగా షుగర్ కూడా డిజాల్వ్ అయిపోయిందండి. అంతే, ఇంకేం లేదు. స్టవ్ ఆఫ్ చేసేస్తాము. ఒక 2 మినిట్స్ తర్వాత మనం కప్స్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. యాక్చువల్లీ మీరు ఈ స్టేజ్లోనే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. దాంట్లో ఒక గ్లాస్ పాలు అది కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేనైతే యాడ్ చేయడం లేదు. ఇలా కప్స్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ముందుగానే కప్స్లో డ్రై ఫ్రూట్స్ కావాలంటే మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, జీడిపప్పు, బాదం పప్పు అలాగా. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు యాడ్ చేసిండాను. ఇలా కొంచెం కొంచెంగా ఫిల్టర్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ కప్స్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క కప్ హ్యాపీగా తినేసేయచ్చు. ఇలా అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకొని అది చల్లారేదాకా, కొంచెం ఆ వేడి తగ్గేదాకా పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక 1 అవర్ కానీ. తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, బాగా చల్లబడిపోయి గట్టిపడిపోద్దండి. ఇలా మళ్ళీ పైన కూడా మీరు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకోవచ్చు. మీరు పాలల్లో వేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. పాలు అనేది అక్కడ అప్పుడు స్టవ్ ఆఫ్ చేసినాక ఒక గ్లాస్ పాలు మీరు వేసేసుకొని కలిపేసుకొని తర్వాత కప్స్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అది కూడా టేస్ట్ బాగుంటుంది.
Sweet ready అయిపోతుందండి. అయితే మీరు కూడా లేట్ చేయకుండా మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి.
ఇలా అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి.
నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.
ఇలా చూడండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టాక నేను తీసి చూపిస్తున్నాను ఎలా కేక్ లాగా వస్తుందో. చాలా యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉంటుంది, మీకు తొందరగా కూడా అయిపోతుంది.
నేను పాప బర్త్డేకి అయితే ఇలా ఒకసారి ట్రై చేశానండి, జెల్లీ ట్రాన్స్పరెంట్ ఫ్రూట్ కేక్. ఈ పిక్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ ప్రాసెస్ కావాలన్నా కూడా నేను చూపిస్తాను కమింగ్ అప్ వీడియోస్లో. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసాం కాబట్టి చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా మరింత ఎగ్జైట్ అవుతారు తినేదానికి, కలర్ఫుల్గా ఉంటుంది కదా. అగర్ అగర్ అనేది ప్యూర్లీ ప్లాంట్ బేస్డ్ ప్రోడక్ట్ అండి, ఎలాంటి అనిమల్ ప్రోడక్టు ఉండదు. సో మన హెల్త్ ఇక్కడ చాలా మంచిది అగర్ అగరు. మన డైజెస్టివ్ సిస్టమ్ని కూడా చాలా బాగా ప్రమోట్ చేస్తుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.